Hi hello, this is Shaila. Welcome back to Vibrant. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలకు తీపి కబురు చెప్పింది. దీపం టూ పథకం కింద మహిళలకు ఉచితంగా రెండో గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల ఒకటి నుంచి సిలిండర్ల కోసం పేర్లు నమోదు చేసుకునే ప్రక్రియ మొదలైంది. గ్యాస్ సిలిండర్ తీసుకున్న రెండు రోజుల్లోనే డబ్బులు ఖాతాలో జమ చేస్తారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తోంది. ఏడాదికి మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తున్న సంగతి తెలిసిందే. దీపం టూ పథకం కింద మొదటి విడత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మొదలై ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటితో ముగియనుంది. ఇప్పుడు రెండో విడత ఏప్రిల్ ఒకటి నుంచి మొదలైంది. ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఉచితంగా ఇస్తోంది. దీపం టూ పథకం కింద రెండో విడతలో గ్యాస్ సిలిండర్ కోసం పేరు నమోదు చేసుకుంటే రెండు రోజుల్లో సిలిండర్ పంపిస్తారు. మొదట లబ్ధిదారులు డబ్బులు చెల్లిస్తే ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఆ డబ్బును ప్రభుత్వం బ్యాంకు అకౌంట్లో జమ చేస్తోంది. ఒకవేళ ఏవైనా సమస్యలు వస్తే పౌర సరఫరాల శాఖ, గ్యాస్ ఏజెన్సీల వెంటనే పరిష్కరిస్తాయి. ఒకవేళ గ్యాస్ రాయితీ డబ్బులు జమ కాకపోతే వినియోగదారులు ఫిర్యాదు చేయడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి ఏమైనా అనుమానాలుంటే పంతొమ్మిది వందల అరవై ఏడు టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. కొంతమంది లబ్ధిదారులకు ఈకేవైసీ చేసుకోకపోవడంతో వారి బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనుసంధానం కాకపోవడంతో గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు జమ కావడం లేదంటున్నారు. ఒకే కార్డుపై రెండు గ్యాస్ సిలిండర్లు ఉన్నా డబ్బులు రావని కూడా చెబుతున్నారు. ఈ సమస్యలను పరిష్కరించుకుంటే డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. అయితే తొలి విడతలో భాగంగా సిలిండర్ బుక్ చేసుకున్న వారిలో ఇప్పటికీ కొంతమందికి అకౌంట్లో డబ్బులు జమ కాలేదు అంటున్నారు. వారు అధికారులకు ఫిర్యాదు చేయగా ఆ సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వైబ్రెంట్.